నమస్తే, నేను Vamsi, welcome to news chips. ఇప్పుడు ఎక్కడ విన్నా తిరుమల లడ్డూ గురించే పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అసలు పవిత్రమైన తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. భక్తులకు ఇది శుభవార్తగానే చెప్పాలి. ఇకపై లడ్డూ తయారీలో నందిని నెయ్యినే వినియోగించాలని నిర్ణయించింది తిరుమల తిరుపతి దేవస్థానం. గత ఇరవై ఏళ్లుగా నెయ్యి సరఫరా చేస్తున్న నందిని సంస్థ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ధరల సమస్యతో తిరుపతికి నెయ్యి సరఫరాను నిలిపివేసింది. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం నందిని సంస్థకు నెయ్యి సరఫరా చేయాలని సప్లై ఆర్డర్ ఇచ్చేసింది. ఫలితంగా తిరుమల లడ్డూలో నందిని నెయ్యి సువాసన మరలా రానుంది. తిరుపతి లడ్డూకి నందిని నెయ్యి వాడబోతున్నారు. తిరుపతి లడ్డూ తయారీలో కర్ణాటకకు చెందిన స్వచ్ఛమైన నందిని నెయ్యి గత ఇరవై ఏళ్లుగా వినియోగిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు తక్కువ కోటు చేసిన కంపెనీకి అప్పగించారు. దాంతో ఈ పెను దుమారం అయితే రేపుతోంది. ఇక నెయ్యి సరఫరా అప్పటి నుంచి నిలిచిపోయింది. టీటీడీకి రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఐదు వేల టన్నుల నెయ్యిని కేఎంఎఫ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ సంస్థ సరఫరా చేసింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కేఎంఎఫ్ నెయ్యిని సరఫరా చేయలేదు. అధిక ధర ఉందనే కారణం చూపుతూ గత సర్కార్ నందిని నెయ్యి టెండర్ని తిరస్కరించింది. సో మొత్తంగా మరలా ఇప్పుడు నందిని నెయ్యి లడ్డూ తయారీకి రాబోతోంది. ఏదైతే దుమారం రేగుతుందో దుమారానికి సంబంధించి అధికారులు చర్యలు అయితే తీసుకుంటారు. ఇదంతా పక్కన పెడితే మొదటి నుంచి ఏదైతే వాడుతున్నారో తిరుమల లడ్డూను భక్తులు చాలా పవిత్రంగా భావిస్తారు. సో అటువంటి పవిత్రమైన లడ్డూని అప్పటి నుంచి ఏదైతే వాడుతూ ఉన్నారో అదే వాడాల్సి ఉంటుంది. ఆ పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉంటుంది. సో పరమ పవిత్రమైన లడ్డూ మరలా తన సువాసనలు వెదజల్లాలని మనమందరము కూడా కోరుకుందాం. ఆ వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులు అందరిపై ఉండాలని, ఈ సమస్య ఏదైతే ఉందో తొందరలో సమసిపోవాలని ఆశిద్దాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.